ఏమండి, ఇటీవలి కాలంలో మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయండి. జాతకాల రీత్యానా, నక్షత్రముల కారణం చేత, ఏ కారణం చేత ఎందుకు ఆలస్యం అవుతున్నాయి? చాలా గొప్పగా అడిగారండి. నిజమే, ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అంటే అడిగిన వాళ్ళు గనక 40-50 ఏళ్ల వాళ్ళ వయసు వాళ్ళైతే వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ పద్ధతి ఏం జరిగిందో జ్ఞాపకం చేసుకోండి. అడుగుతున్నది 70 ఏళ్ల వాళ్ళైతే వాళ్ళ రాపుడు రోజులు గుర్తు చేసుకోండి. ఈ పెళ్ళిళ్ళు ఆలస్యం, సంతానం ఆలస్యం ఇది కావడానికి నక్షత్రముల మీద జాతకాల మీద వాటిని పెట్టకండి, స్వయంకృతం కూడా ఉంటుంది. ఒకప్పుడు విద్యార్థిని పాఠశాలలో వేస్తే వాడికి బిఏ, బీకామ్, ఎంఎస్సి, ఎంకామ్ అంతవరకు వచ్చేది. అంతవరకు అసలు వాడి వయసు ఎంత ఉండేది? 24, 23 దాకా వచ్చేది. వెంటనే అతనికి పెళ్లి చేసేవారు. అలాగే ఆడపిల్లకు కూడా 12 ఏళ్ళ ఆ వయసు లోపల ఆమె వ్యక్తురాలైతే 12 నుంచి 6 సంవత్సరాల లోపల, అంటే కొంత ముందు కూడా చేసేవారు, సంవత్సరాల లోపల వివాహం చేసేవారు. ఇటీవలి కాలంలో 21వ శతాబ్దంలో ఏమైంది? మా వాడు ఇంజనీరింగ్ చదవాలి, చదివాడు వాడు. అమెరికా వెళ్ళాలి, వెళ్ళాలి వాడు. ఉద్యోగం సంపాదించాలి, అమెరికాలో ఇల్లు కట్టుకోవాలి. దీనికి అంతటికీ వాడి వయసు ఎంత వస్తుందండి? 30 దాటుతుందా, దాటలేదా? అలాగే ఆడపిల్లల్ని కూడా పాపం చాలా గొప్పగా చదివించేస్తున్నారు. ఈ మధ్య కొత్త కొత్త స్తోత్రాలు వచ్చాయి. ఆడవాళ్ళు కూడాను ఒక 50 రోజుల పాటు వదలకుండా చదివేయండి. వదలకుండా చదివిన వాడికి నెలవారీ ఇబ్బందులు వస్తాయి కదా, దాన్ని కూడా కాదని అందువల్ల ప్రమాదాలు వస్తున్నాయి. అంటే ఏం జరిగిందనమాట, ముందుగా మనము చదువుల పేరు చెప్పి, డబ్బు పేరు చెప్పి, ఇళ్ళు, కార్లు, మరోటి మరోటి ఈ పేర్లు చెప్పి వాళ్ళకి వివాహ వయస్సు దాటిపోతున్నా కానీ పట్టించుకోవటం లేదు. 30 సంవత్సరాలు వచ్చిన తర్వాతే పెళ్ళిళ్ళు జాతకాలు చూస్తున్నాం. అప్పుడు ఏం జరుగుతుంది? ఈ లోపల జరగాల్సిన ప్రమాదము శారీరకంగా కొంతమందికి అవుతుంది, మానసికంగా కొంతమందికి అవుతుంది. తరువాత ఇచ్ఛావిహారము, స్వాతంత్రము, ఆడా మగ తేడా లేదు. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే పబ్బులకి వాటికి హాయిగా తిరగచ్చును. దానివల్ల మనస్సు పరిపక్వత కూడా దెబ్బతింది. వివాహమైన మనస్సు కలగడానికి కూడా వాళ్ళకి ఇబ్బంది పడుతోంది. దీన్నే రకరకాల పేర్లు, ఆత్మన్యూనతాభావం కావచ్చు, మరొకటిగా, ఇలా ఇన్ని కారణాలు ఉన్నాయి. ముందుగా దయచేసి పిల్లలకి వివాహం కావాలి అన్నట్టయితే వాళ్ళకి చదువులు ప్రధానమే, ఉద్యోగం ప్రధానమే, అవన్నీ ఉండనివ్వండి. దాన్ని మిల్టన్ అంటాడు ఒక చోట, టైమ్లీ హ్యాపీ స్పిరిట్స్ అన్నాడు. ఎంత అందమైన పదం ప్రయోగించాడు ఒక చోట, టైమ్లీ హ్యాపీ స్పిరిట్స్ అన్నాడు. అంటే ఏ వయసుగా ముచ్చట అంటున్నా మనం, అలాంటిది మిల్టన్ మహాకవి అన్నాడు. ఏ సమయంలో ఎలాంటి ఉండాలో అలాంటి హాయిదాన్ని ఆనందాన్ని అనుభవించాలి. ఇదే మాట షేక్స్పియర్ చెప్పాడు, విలియం బ్లేక్. అంచేత మనకి ఫారిన్ వాళ్ళ సంగతి చెప్తే తప్ప మన మనసు గడదు, తెలుగు చెప్తే అర్థం కాదు. అందుకని అంటున్నాం. అంచేత ఏ వయస్సుగా ముచ్చట. ఆఖరికి నస్త్రీ స్వాతంత్రం అర్హతంటే మను ధర్మశాస్త్రంలో తిట్టారు మీరంతా. మనువు ఏం చెప్పాడు తెలుసా? అమ్మాయి వ్యక్తురాలైతే వ్యక్తురాలైన 3 ఏళ్ల లోపల అమ్మాయికి తల్లిదండ్రులు వివాహం చెయ్యాలి. చెయ్యనట్టయితే ఆ అమ్మాయి తనకు కావాల్సిన వరుణ్ణి చేసుకోవడానికి సర్వాధికారాలు ఉన్నాయన్నాడు. మరి ఇంత ఫ్రీడమ్ ఆనాడే ఇచ్చాడే, ఎందుకు మర్చిపోతున్నారు మీరు? చదవరా? అంచేతమ్మా జాతకాలు ఇవన్నీ కాదని నేను అంటలేదు. పనిగట్టుకు ముందు మనం ఆలస్యం చేసుకుంటున్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి ఒకే ఒక రెమెడీ చెప్తాం. దీనికి చాలా చెప్తారు పాపం జాతకాలు చూసేవాళ్ళు, ఓ రకరకాలుగా శాంతులు చేయించండి, మరోటి మరోటి మరోటి. వచ్చే 5 లక్షల కట్నంలో 2 లక్షలు దీనికే పోతాయి పాపం. వాడేమో పిల్లాడేమో వేలు పట్టుకుంటాడు, తల్లిదండ్రేమో వేళ్ళు పట్టుకుంటాడు, వేళ్ళు వేలాది రూపాయలు. ఇది జరిగేది ఏమిటంటే నాగప్రతిమ తీసుకుని, జంట నాగప్రతిమ, ఓం నమో భగవతే శ్రీవల్లీ సమేత సుబ్రహ్మణ్యాయ, ఓం నమో భగవతే శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ అంటూ దానికి పాలతోటైనా అభిషేకం చేసుకోండి 11 సార్లు, లేదా నేతితోటి తేనెతోటి ప్రసాదంగా స్వీకరించండి. చక్కగా దానికి ఆ ప్రతిమకి 3 ప్రదక్షిణలు చేసుకోమండి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. వాళ్ళు చేయలేమంటే చదువులు కదా పాపం, వాళ్ళకి నమ్మకాలు ఉండవు. అంచేత పెద్దలే ప్రదక్షిణ చేయండి, మంచి సంబంధం కుదురుతుంది. 90 రోజుల లోపల సంబంధం కుదురుతుంది. కుదిరిన తరువాత, వివాహమైన తర్వాత ఆ భార్యాభర్తలను ఇద్దరినీ తీసుకుని, వధువులను ఇద్దరినీ దగ్గరగా ఉన్న దేవాలయానికి వెళ్ళి ఈ వెండి జంట నాగ ప్రతిమ ఉంది కదా, వెండి లేకపోతే రాగితోటైనా చేయించుకోండి పర్వాలేదు, అది హుండీలో వేసేసి అక్కడ దేవతారాధన చేసుకుని వెనక్కి రండి. కానీ పెళ్ళిళ్ళు కానీ పెళ్ళైన వాళ్ళకి సంతానం కానీ ఇవన్నీ ఆలస్యం కావుతున్నది కేవలం జాతక ప్రభావాన్ని గుడ్డిగా నమ్మకండి. ఏ వయసులో ధరించాల్సినవి ఆ వయసులో భరించాలి, ధరించాలి. ఆ వయసు దాటేదాకా ఆగి 45 ఏళ్ళు వచ్చేదాకా సంతానం వద్దు, నేను అమెరికాలో ఉద్యోగం చేయాలి, డబ్బులు 45 ఏళ్ళు దాటిన తర్వాత స్త్రీకి ఆ యోగ్యత కలుగుతుందో కలగదో ఒక్కసారి డాక్టర్ని అడగండి. అలాగే మగ పిల్లలకి ఇంత ఉంది, దీని వెనకాల సైన్స్ ఉంది, సెన్స్ ఉంది, గమనించండి. స్వస్తి.